నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం 6 ఎకరాల ఖాళీ పొలం అండి. ప్రజెంట్ అయితే ఎటువంటి పంట వేయలేదు. ఈ పొలానికి ఉత్తరం వైపున తారు రోడ్డు, అలాగే తూర్పు వైపున 30 ఫీట్ గ్రావెల్ రోడ్డు, రెండు రోడ్లుకి కార్నర్లో ఈ ల్యాండ్ ఉంటుందండి. పొలం మొత్తం మంచి ప్లెయిన్గా అలాగే చదునుగా ఉంటుంది. ల్యాండ్ మొత్తం 6 ఎకరాలు వచ్చేసరికి గ్రావెల్ రోడ్డుకి ఎక్కువగా ఉంటుందండి రోడ్ ఫేస్. ఇక దీనికి దక్షిణ వైపున ఫెన్సింగ్ కూడా ఉంది. మీకు పూర్తిగా వీడియో చూసినట్లయితే పక్క ల్యాండ్ కూడా చూపించడం జరుగుతుంది. ఇక పక్క ల్యాండ్లో బోర్లు, పవర్ అన్నీ ఉన్నాయండి. ఇందులో అయితే ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేసుకుంటే వాటర్ అయితే పడే అవకాశం ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర 6,20,000గా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక మీకు ఈ ల్యాండ్ వచ్చేసి రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఉంది. మీకు వీడియో నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.